రాంచీ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న నాలుగవ టెస్టులో టీమిండియా కష్టాల్లో పడింది. కానీ తొలి ఇన్నింగ్స్లో రోహిత్ సేన 177 పరుగులకే 7 వికెట్లు కోల్పోయింది. ఇంగ్లాండ్ స్పిన్నర్ల ధాటికి భారత బ్యాటర్లు వరుసగా పెవిలియన్ బాట పట్టారు. ఇక పేలవమైన బ్యాటింగ్తో పాటు ప్రతికూలమైన ఎంపైర్ నిర్ణయాలు టీమిండియా కొంప ముంచేశాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 సార్లు ఎంపైర్ తప్పుడు నిర్ణయాల కారణంగా ముగ్గురు భారత ఆటగాళ్లు పెవిలియన్ పాల్పట్టారు. అసలు ఏం జరిగిందంటే, కుదురుకున్న శుభ్మన్ గిల్ 38 పరుగులతో రజత్ పటీదార్తో కలిసి ఉండడం జరిగింది. అయితే ఎంపైర్ కాల్తోనే రవిచంద్రన్ అశ్విన్, రజత్ పటీదార్, శుభ్మన్ గిల్ ముగ్గురు కూడా చాలా తప్పుడు నిర్ణయాల కారణంగా అన్యాయం పాలైపోయారు. షోయబ్ బషీర్ బౌలింగ్లో ఫార్వర్డ్ డిఫెండ్కు ప్రయత్నించిన గిల్ను ఎంపైర్ ఎల్బీడబ్ల్యూగా ప్రకటించాడు. మరొక ఎండ్లో ఉన్న జైస్వాల్తో చర్చించి గిల్ రివ్యూకు వెళ్లాడు. బంతి లెగ్ స్టంప్కు తగులుతుందని డిఆర్ఎస్లో చూపించింది. ఫీల్డ్ ఎంపైర్ నిర్ణయంతో ఏకీభవిస్తున్నామని థర్డ్ ఎంపైర్ అవుట్ ఇచ్చేశాడు. ఇదంతా చూస్తున్న రోహిత్కి షాక్ అయిపోయాడు అనమాట, అసలు ఏం జరుగుతుందని. రజత్ పటీదార్, అశ్విన్ విషయంలోనూ ఇదే జరిగింది. మన బ్యాటర్లు రివ్యూకు వెళ్లారు. సమీక్షను మాత్రం ఏం కోల్పోలేదు, కానీ మనోళ్ళు అవుట్ అయ్యారు. మరొక వైపు ఇంగ్లాండ్ ఇన్నింగ్స్లో ఎంపైర్ కాల్స్ ప్రత్యర్థి జట్టుకు కలిసి రావడం గమనార్హం. గిల్, రజత్, అశ్విన్లలో ఒక్కరు నాట్అవుట్గా నిలిచినా కీలక భాగస్వామ్యాలను నెలకొల్పడంతో కీలక పాత్రలు పోషించేవారు. కానీ టీమిండియాను రాంచీ టెస్ట్లో దురదృష్టం వెంటాడుతుంది. ఇదంతా కూడా ఎంపైర్ తప్పిదాల కారణంగా అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయినా కూడా ఎవరు కూడా ఈ విషయాన్ని పట్టించుకోవట్లేదు. కానీ రోహిత్, ద్రావిడ్ మాత్రం చాలా అంటే చాలా కోపంగా ఫీల్ అయ్యారు.